ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the lord, హల్లెలూయా. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాం. అవును, ప్రతి ఉదయము తన కృపతో ఆయన మనలను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాడు. మన మరణ పడకల మీద నుంచి ఆయన మనలను సజీవులున్న భూమి మీద నిలబెడుతూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడలారా, ఆయన ఆజ్ఞ లేకపోతే భూమి మీద మనము నిలబడలేము. అవును, ఆయన కేవలము ఆయన కృపను బట్టి, ఆయన దయను బట్టి మనము సజీవులంగా లేవనెత్తబడి ఉన్నాం. ఆయన నిన్ను ప్రేమిస్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డ, ఏ పరిస్థితులను బట్టి చింతించక, భయపడక, నీ జీవితం ఎలాంటిదైనా, నీ పరిస్థితి ఎలాంటిదైనా ఆయన మార్చగలిగిన సమర్థుడు. ఆయనకు అసాధ్యమైనదంటూ ఏది ఈ లోకములో లేదు. సమస్తమును, సర్వ సృష్టిని ఆయన నోటి మాటతో కలుగ చేసిన దేవుడు. కనుక నీ దేవుడు సర్వశక్తిమంతుడు అని గుర్తుపెట్టుకో. రండి, ఈ దినచర్యను మన ప్రభువుతో, తన వాక్కుతో మరి ప్రారంభించుకుందాం. పరిశుద్ధ గ్రంథములో లూకా సువార్త పద్దెనిమిదవ అధ్యాయము ఐదవ వచనమును ధ్యానం చేసుకుందాం. ఈ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక ఆమె మాటి మాటికి వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్తునని తనలో తాననుకొనెను. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ప్రియ దేవుని బిడ్డలారా, లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయం మొదటి వచనంలో ఇంకొక చక్కని మాట ఉన్నది చూడండి. వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెనని ఆయన వారితో ఈ ఉపమానము చెప్పాడు. ఎవరు ఈ ఉపమానం చెప్పారు? యేసుక్రీస్తు ఈ ఉపమానం చెప్పాడు, మన కొరకు చెప్పి ఉన్నాడు. ఏంటి ఆ ఉపమానము మనం చదువుకున్నాం. ఆమె మాటి మాటికి వచ్చి గోజాడుకుంటూ ఉందంట. ఒక అన్యాయస్తుడు, అతడు న్యాయం తీర్చే అన్యాయస్తుడు, అన్యాయాన్ని అన్యాయంగా న్యాయం తీర్చే, అవును అవును ప్రియ దేవుని బిడ్డ, న్యాయమును అన్యాయముగా మార్చే అటువంటి వ్యక్తి. అవును ప్రియ దేవుని బిడ్డలారా, అతని పేరే అన్యాయస్తుడైన న్యాయాధిపతి అని ప్రభు చెప్తూ ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, అటువంటి అతని దగ్గరకు వెళ్ళి మాటి మాటికి వెళ్ళి గోజాడుకుంటూ ఉందంట ఒక విధవరాలు, ఒక భర్త లేని స్త్రీ. అయ్యా, నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చవా? నాకు నా ప్రతివాదికి న్యాయము తీర్చవా? నా ప్రతివాది నన్ను ఎంతగానో ఇబ్బంది పెడుతూ ఉన్నాడు, నా ప్రతివాది నన్ను ఎంతగానో బాధ కలుగు చేస్తూ ఉన్నాడు, దోచుకుంటూ ఉన్నాడు, మోసం చేస్తూ ఉన్నాడు, నీవు నాకు న్యాయం తీర్చవా అని ఎవరి దగ్గరకు వెళ్ళింది? ఒక అన్యాయస్తుడి దగ్గరికి వెళ్ళింది.
మాటి మాటికి వెళుతూ ఉన్న ఆ అనుభవాన్ని మనం చూస్తా ఉన్నాం. చూడండి, ఆ విధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది కనుక న్యాయము తీర్తునని తనలో తాను అనుకున్నాడంట. చూసారా, ఒక అన్యాయస్తుడే మాటి మాటికి వెళ్ళి తొందర పెడతా ఉన్న అనుభవాన్ని బట్టి ఆమెను ఎలాగైనా ఆమె సమస్యను పరిష్కరించాలి, ఆమెకు ఎలాగైనా న్యాయం తీర్చాలి అని ఒక అన్యాయస్తుని హృదయమే కదిలిపోయింది. మరి అలాంటిది ప్రభు అంటూ ఉన్నాడు కదా, ఆయన వారికి మరి ఈ యొక్క ఏడో వచనంలో దేవుడు తాను ఏర్పరచుకునిన వారికి మరి వారు దివారాత్రులు తన్ను గురించి మొరపెట్టుకొనుచుండగా వారికి న్యాయము తీర్చడా అంటూ ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. హల్లెలూయా. అవును ప్రియ దేవుని బిడలారా, ఆయన త్వరగా న్యాయము తీర్చే దేవుడు, వారి విషయమే కదా దీర్ఘశాంతము చూపిస్తూ ఉన్నాడు అని. అవును, ఆయన దీర్ఘశాంతము చూపించకపోతే ఏనాడో మనము నశించిపోయేవారం. అవును ప్రియ దేవుని బిడ్డలారా, ఎన్నోసార్లు అంటూ ఉంటాం, క్రొత్త సంవత్సరం వస్తే చాలు, ఈ సంవత్సరం ఎలాగైనా నా జీవితాన్ని మార్చుకుంటాను, ఈ సంవత్సరం నుంచి ఎలా అయినా నేను ప్రార్థన చేస్తాను, ఈ సంవత్సరం నుంచి ఎలాగైనా నేను ఆధ్యాత్మికంగా దేవునికి ఇష్టంగా బ్రతుకుతాను. రెండు మూడు రోజుల తర్వాత మరలా యథావిధి జీవితాన్ని ప్రారంభిస్తూ మరి గడుపుతూ ఉన్న అనుభవము, మరి అటువంటి అనుభవంలో ఆయన దీర్ఘశాంతం చూపిస్తూ ఉన్నాడు, కృప చూపిస్తూ ఉన్నాడు, తన కృపను అధికం చేస్తూ ఉన్నాడు. ఇంకా నా కుమారుడు నా కుమార్తె తెలుసుకుంటారులే, సరిచేయబడతారులే. అవును, ఆయన ఆశ విసుకక నిత్యము ఆయనకి ప్రార్థన చేయాలి, నిత్యము ఆయనకి ప్రార్థన చేయాలి, నిత్యము ఆయనతో మాట్లాడాలి, నిత్యము ఆయనతో ముచ్చటించాలి. అవును ప్రియ దేవుని బిడ్డ, ఈ లోకంలో నీకు ఇష్టమైన వారితో నిత్యము మాట్లాడితే ఎంత బాగుండు కదండి. ఒక సామాన్య మానవులకే అంత ప్రాధాన్యతను మనం ఇస్తూ ప్రాకులాడుతూ ఉంటూ ఉంటాం, వారి కొరకు ఎదురు చూస్తూ ఉంటాం. వారు ఎప్పుడు కలుస్తారు, వారు ఎప్పుడు కలవాలి, వారిని ఎప్పుడు చూడాలి, వారితో ఎప్పుడు మాట్లాడాలి. అవును, లోక స్నేహితులే అవ్వచ్చు. మరి అవును ప్రియ దేవుని బిడలారా, అది ఏ రకమైన ప్రేమ కలిగిన బంధం అయినప్పటికీ మనుషుల ప్రేమే అంత మరి ఇష్టముగా ఉన్నప్పుడు యేసయ్య ప్రేమ ఇంకెంత మధురమైనది. ఆయనతో మాట్లాడే అనుభవం, ఆయనతో ముచ్చటించే అనుభవంలో ఇంకా ఎంత ఆశీర్వాదం, ఎంత గొప్ప మేలు మన కొరకు ఆయన సిద్ధపరిచి ఉంచాడో కదా. నా బిడ్డ వస్తది, నాతో మాట్లాడుతుంది, నాతో సంభాషిస్తుంది, నాతో తన సమస్యను తెలుపు తెలుపుకుంటది. అవును, కొంతమంది స్నేహితులు, మరి కొంతమంది మరి కుటుంబంలో వ్యక్తులు వారు ఏం చేశారు అన్నీ కూడా ప్రభు మరి వారి ఇంటిలో ఉన్న వ్యక్తులకు తెలియచేస్తూ ఉంటారు కదండి. కొన్నిసార్లు అవి కూడా చెప్పాలా అంటూ ఉంటారు. కొంతమంది వినడానికి ఇష్టపడరు, కొంతమంది వినడానికి ఇష్టపడతారు. కానీ యేసయ్య నిత్యము విసుకక ప్రార్థన చేయండి అని చెప్తూ ఉన్నాడు. ఎంత గొప్ప దేవుడో కదా మన దేవుడు.
ఆయన విసుకక నిత్యము మనము ఒకసారి ప్రార్థిస్తే చాలు విసిగిపోతాం. మరలా రెండోసారి ప్రార్థన చేయాలా, మరలా మూడోసారి ప్రార్థన చేయాలా కదండి. కానీ ఆ ప్రార్థన అనుభవాన్ని రుచించినప్పుడు, ఆ పరలోకపు తండ్రితో సంభాషించే అనుభవం, ఆ ప్రశస్తమైన అనుభవాన్ని మనము గుర్తెరిగినప్పుడు నిత్యము ఆయనతో మరి జీవించాలి, ఆయనతో నడవాలి, ఆయన సన్నిధి నిత్యము కలిగి నేను, ఆయన స్పర్శ, ఆయన తాకిడి, ఆయన ప్రసన్నత. దావీదు భక్తుడు అంటున్నాడు, దేవుని యొద్ద నేను ఒక వరం అడిగాను. అవును ప్రియ దేవుని బిడలారా, మరి ఆయన దేవుని సన్నిధిలో ఆ ద్వారబంధముల యొద్ద కాచుకొని ఉండువాడు ధన్యుడు అంటూ ఉన్నాడు. ఆయన ప్రసన్నతను చూడాలని, ఆయన సన్నిధిలో ఉండాలని నేను దేవుని యొద్ద ఒక వరం అడిగాను. అవును, ఈ ఉదయకాలం ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. నిత్యము విసుకక ప్రార్థన చేయాలని నేను మీకు ఈ ఉపమానం చెప్తూ ఉన్నాను. ఒక విధవరాలు ఒక అన్యాయస్తుడి దగ్గరికి వెళ్ళి న్యాయం తీర్చమని మాటి మాటికి వెళ్ళి గోజాడుతూ ఉన్నప్పుడు అతను అన్యాయము తీర్చలేదా? నేను మరి న్యాయము తీర్చే దేవుడను కదా, నిజముగా మీ కొరకు, అవును త్వరగా మీ కొరకు న్యాయం తీర్చే దేవుడు కదా, మీ కొరకే కదా నేను దీర్ఘశాంతం చూపిస్తా ఉన్నాను. ఈ ఉదయకాలము దేవుడు మనతో మాట్లాడుతూ ఉండగా ప్రియ దేవుని బిడ్డ, మన జీవితాలను సరి చేసుకుందాం, మన జీవితాలను పరిశుద్ధపరచుకుందాం. మన జీవితాలు లోక మనుషులతో, అవును ఈ లోక ప్రేమ బలిని కోరుతా ఉంది. ఈ లోక ప్రేమ, అవును మరి చూడండి, నిజమైన ప్రేమ అయితే ప్రాణం పెడతా ఉంది. కానీ ఈ లోకంలో ప్రేమించానని చెప్పి నమ్మించి మోసం చేసి మరి చూడండి నశింపచేస్తా ఉన్నారు, ప్రాణాలు తీస్తా ఉన్నారు, అవును నమ్మించి గొంతు కోస్తా ఉన్నారు. ఈ లోక మనుషుల ప్రేమ అలాంటిది. కానీ యేసయ్య ప్రేమ నీ కొరకు ప్రాణం పెట్టిన ప్రేమ, నీ కొరకు బలి అయిన ప్రేమ, ఆ ప్రేమ నిన్ను కోరుకుంటా ఉంది. ఈ ఉదయకాలం ఆయనతో నీవు సహవాసం చేయాలని, ఆయనతో నీవు ముచ్చటించాలని, ఆయనకు నీవు మొరపెట్టాలని, ఆయనతో నీవు నడవాలని యేసయ్య కోరుకుంటా ఉన్నాడు. ఈ లోకములో చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, దేని కొరకు ప్రాకులాడినా, దేని కొరకు ప్రయాసపడినా అది దేవుడు లేకపోతే గాలి కొరకు ప్రయాసపడినట్లే, అది దేవుడు లేకపోతే అంధకారమే, అది శూన్యమే. నీవు ఆయనతో కలిసి నడుచుటలో నీకు గొప్ప ఆశీర్వాదం ఉన్నది. నీవు ఆయనతో కలిసి జీవించుటలో నీకు క్షేమం ఉన్నది, నీకు అభివృద్ధి ఉన్నది, నీకు నెమ్మది ఉన్నది, నీకు సంతృప్తి ఉన్నది. కనుక ఈ ఉదయకాలం, అవును ఈ రెండు వేల ఇరవై ఆరో సంవత్సరం మొదటి నెల గతించిపోయి రెండో మాసంలోకి వచ్చేసాము. దినములు గ గతించిపోతా ఉన్నాయి. మరి సమయము పొట్టు ఎగిరిపోయినట్లు ఎగిరిపోతూ ఉందని దేవుని వాక్యం తెలియచేస్తా ఉంది. ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకుందాం. మిగిలిన జీవితం అయినా యేసయ్య సన్నిధిలో ఆయనకు మొరపెట్టుటలో మనము నడిచినప్పుడు, కూర్చున్నప్పుడు, కాలేజీలో ఉన్నప్పుడు, మన బిజినెస్లో ఉన్నప్పుడు, మనం ప్రయాణంలో ఉన్నప్పుడు నిత్యము కూడా నీ అంతరంగంలో, నీ ఆత్మలో నీ ప్రభుతో ముచ్చటించే అనుభవాన్ని, ప్రార్థించే అనుభవాన్ని అవును మరి కలిగి ఉన్నప్పుడు ఆయన నిన్ను ఆదరించే దేవుడు, ఆదుకునే దేవుడు. మీరు విసుకక నిత్యము ప్రార్థన చేయాలని ఆయన మనకి ఉపమానము తెలియచేసి ఉండగా, ఒక అన్యాయస్తుడే న్యాయం తీర్చినప్పుడు న్యాయాధిపతి అయిన నీ దేవుడు నిన్ను గొప్పగా ఆదుకుంటాడు, నిన్ను ఆదరిస్తాడు, నిన్ను ధైర్యపరుస్తాడు. సంతోషంతో నీ దేవుని బట్టి ఆనందిస్తూ ఈ దినచర్యలో ముందుకి కొనసాగు. నీ దేవునితో సత్సంబంధం కలిగి నిత్యము ఆయనతో సహవాసము కలిగి ఆయన సన్నిధిని అనుభవిస్తూ అవును మన జీవిత దినాలను ముందుకి కొనసాగింపచేద్దాం. ఇటు మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి. దయగలిగిన తండ్రి, పరిశుద్ధుడా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. అవును ప్రభువా, మీరు నిత్యము విసుకక ప్రార్థించవలెనని నేను ఈ ఉపమానం మీకు చెప్తూ ఉన్నాను అని. ఒక విధవరాలు, ఒక అన్యాయస్తుడైన న్యాయాధిపతి, అతని పేరే అన్యాయస్తుడు. అలాంటి వాడే ఒక విధవరాలు మాటి మాటికి వచ్చి గోజాడుకుంటూ ఉన్నప్పుడు మాటి మాటికి వస్తా ఉంది, విసుకక వస్తా ఉంది. ఆయన విసుక్కుంటున్న ఆమె విసుక్కోకుండా, అయ్యా నాకు న్యాయం తీర్చు, అయ్యా నాకు నా ప్రతివాదికి న్యాయం తీర్చు అంటున్నప్పుడు అతని హృదయమే కరిగిపోయింది. బండలాంటి కఠినమైన హృదయమే కరిగిపోయింది. కానీ నీవు న్యాయవంతుడవు, నీవు ప్రేమగల దేవుడవు, నీవు జాలిగల దేవుడవు. నీ పిల్లలు కన్నీరు కారిస్తే చూచి సహించలేవు ప్రభువా. యేసు రక్షకా నీకు వందనాలు. ఈ ఉదయకాలం ఈ మాటలు విన్న నీ బిడ్డల జీవితాలను దర్శించినందుకు స్తోత్రాలు. నిత్యము నాయన తండ్రి నాయన మాతో సహవాసం చేయాలని మా కొరకు ప్రాణం పెట్టిన దేవుడు, కలువరి సెలువలో బలియాగమైన దేవుడు, ఈ లోకంలో మనుషుల కొరకు ప్రాకులాడుతూ ఈ మనుషులతో సహవాసం చేసినప్పుడు ఆ మనుషులు బలిని కోరుతా ఉంటారు నాయన, మరి కీడును కోరుతా ఉంటారు, నాశనమును కోరుతూ ఉంటారు. అవునయ్యా, కానీ ఎంతటి పాపినైనా, ఎంతటి చెడిపోయిన వ్యక్తినైనా ప్రేమించే దేవుడు, వారి కొరకు ప్రాణం పెట్టిన దేవుడు. అవునయ్యా, ఈ లోకంలో అయితే మోసగించిన వారిని నన్నెందుకు మోసగించాలి అని వారిని ప్రాణాలు తీసేసిన మనుషులుగా ఈ లోక మనుషుల యొక్క ప్రేమ ఉంటుంది ప్రభువా. నాయనా, నీతో సహవాసము చేయుటలో, నిన్ను ప్రేమించుటలో, నీకు ప్రార్థించుటలో మాకు క్షేమం ఉన్నది, మాకు భద్రత ఉన్నది, మాకు నెమ్మది ఉన్నది, మాకు ఆ ధైర్యం ఉన్నది. యేసు రక్షకా నీకు స్తోత్రాలు. ఈ మాటలు విన్న నీ బిడ్డలు ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా వారి పరిస్థితులన్నిటినీ కూడా నీవు మార్చే దేవుడు, నూతనీకరించే దేవుడు, సరిదిద్దే దేవుడు, సరిచేసే దేవుడు. నీ బిడ్డలను మంచి ఆరోగ్యము చేత, అయా నెమ్మది చేత, రక్షణ చేత, సమాధానము చేత, ధైర్యము చేత నింపండి. కృంగిన ప్రాణాలను లేవనెత్తండి ప్రభువా, ధైర్యపరచండి ప్రభువా. నీ కృపని వారి పట్ల అధికం చేయమని ఈ దినము నీ తలపెడుతున్న పనుల తోడుగా ఉండండి. విసుకక నిత్యము ప్రార్థించుటలో, వారు ఏ పనులలో ఉన్నా నీతో ముచ్చటించుటలో, నాయనా నీ ప్రసన్నతను, నాయనా నీ స్వరాన్ని వినుటలో, నీకు మొరపెట్టుకొనుటలో నీ పిల్లలైన మమ్మల్ని అందరిని అభిషేకించమని, కృపచూపమని యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.